నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. దేశానికే ఆదర్శంగా రాష్ట్ర S H G మహిళా సంఘాలు, కలెక్టర్ ప్రశాంతి, ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి. స్వయం సహాయక సంఘాల మహిళలకు సుస్థిరమైన జీవనోపాధులు కల్పించి ప్రతి కుటుంబానికి సంవత్సరానికి లక్ష రూపాయల పైన మిగులు ఆదాయం కల్పించాలనే ఉద్దేశంతో దీన్ దయాళ్ అంత్యోదయ యోజన పీఎం లక్ పతిదిది కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నదని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అన్నారు. స్థానిక కలెక్టరేట్లో జరిగిన లక్ పతిదిది సన్మాన్ కింద తూర్పుగోదావరి జిల్లాలోని ఐదు వందల పదిహేడు స్వయం సహాయక సంఘాల మహిళలకు ఒక్కొక్క గ్రూప్కు లక్ష రూపాయల చొప్పున యాభై ఏడు కోట్ల పదిహేను లక్షల రూపాయల చెక్కును అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డితో కలిసి కలెక్టర్ ప్రశాంతి చెక్కును పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ స్థిరమైన జీవనోపాధి పద్ధతులను పాటించడం ద్వారా మెరుగైన జీవన ప్రమాణాల ద్వారా ఆర్థిక స్థిరత్వం సాధించడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య లక్ష్యమన్నారు. ఆ దిశలో వ్యవసాయ, వ్యవసాయానుబంధ, వ్యవసాయేతర లేదా సేవా రంగాల్లో ఈ మొత్తాన్ని పెట్టుబడి పెట్టడం ద్వారా దీర్ఘకాలిక లక్ష్యంగా ఆర్థిక పరిపుష్టి దిశగా అడుగులు వేయాలని పిలుపునిచ్చారు. గ్రామీణ ప్రాంతాలలో మహిళలకి పని చేయగల సత్తా ఉందని, నూతన ఆవిష్కరణల దిశగా అడుగులు వేసే గ్రూపులను గుర్తించి వారిని మరింత ప్రోత్సాహం అందించే క్రమంలో ఎంపిక ప్రక్రియ చేపట్టడం జరుగుతోందని అన్నారు. ప్రధానమంత్రి స్వయంగా మధ్యప్రదేశ్లోని జల్గావ్ గ్రామంకు వచ్చి మహిళలను అభినందించడం ద్వారా మరింత మందికి స్ఫూర్తినిచ్చే కార్యక్రమం ఈ రోజు నిర్వహించడం జరిగిందన్నారు. అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ పేద వర్గాలకు చెందిన కుటుంబాలు ఆర్థిక స్థిరత్వం కోసం స్వయం సహాయక సంఘాల మహిళలను గుర్తించి వారిని లక్ పతిదిది కార్యక్రమం కింద ఎంపిక చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఏ పీడీ ఎన్వీవీఎస్ మూర్తి, ప్రసాద్, స్వయం సహాయక సంఘాల మహిళలు పాల్గొన్నారు.
तो
అతిథులుగా విచ్చేసిన అనపర్తి ఎమ్మెల్యే గారికి, పీడీ డిఆర్డిఏ గారికి, అట్లానే ఎల్డిఎం గారికి, ఇక్కడికి విచ్చేసిన మహిళా మనులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం ఏంటంటే, పిఎం గారు జల్గావ్ అనే ప్రాంతంలో మహారాష్ట్ర రాష్ట్రంలో ఎవరైతే S H G movement ద్వారా అభివృ అభివృద్ధి చెందారో వాళ్ళతో ఒక ఇంటరాక్షన్, వాళ్ళకి ఎప్రిషియేషన్, స్వయంగా ఆయన వాళ్ళతో మాట్లాడి ఎప్రిషియేట్ చేయడం. సో ప్రధానమంత్రి అంతటి వాళ్ళే వచ్చి చిన్న చిన్న లైవ్లీహుడ్ కార్యక్రమాలు చేసుకొని వాళ్ళ కుటుంబాన్ని బాగు చేసుకున్నారు అని ఆయన ద్వారా తెలిసి ఆయనే స్వయంగా వచ్చి వాళ్ళని అభినందిస్తున్నారు అని అంటే మీలాంటి వాళ్ళందరూ అది చూసి ఇన్స్పైర్ అవుతారు అనే ఉద్దేశంతో ఇది లైవ్ స్ట్రీమింగ్ చేయాలి అని మనకి చెప్పడం జరిగింది. దీని గురించి మనం ముందుగా ఇంకా కొంచెం ఆలోచించుకుంటే ఏ స్టేట్లో అయితే ఇప్పుడు ఆ కార్యక్రమాలు జరుగుతున్నాయో ఆ స్టేట్స్ కన్నా మనం చాలా ముందున్నాం, చాలా చాలా ముందున్నాం. సో మనం కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్గా ఉండేటప్పుడు ఫస్ట్ మనకి లైక్ వరల్డ్ బ్యాంక్ అలానే బిల్ గేట్స్ ఫౌండేషన్తో మనకి ఒక పైలట్ ప్రాజెక్ట్ అనేది అనంతపూర్లో స్టార్ట్ చేశారు. అప్పుడు మనకి గ్రూప్స్గా ఫామ్ చేయడం అట్లా అది సక్సెస్ అయినాక దాన్ని మనం డిఆర్డిఏతో అనుసంధానం చేసాం. డిస్ట్రిక్ట్ రూరల్ డెవలప్మెంట్ ఏజెన్సీ అనేది సెంట్రల్ గవర్నమెంట్, అప్పుడు దాన్ని వెలుగు అనేవారు. దాని తర్వాత మళ్ళా దాన్ని ఇందిరా క్రాంతి పథకం అన్నాం. దాని తర్వాత టూ థౌజండ్లో సెర్ప్ వచ్చింది, Society for Elimination of Rural Poverty అని. అదే.
ఈ విధంగా మీ అందరికీ అన్ని విధాలుగా స్వయం సహాయక బృందాలకి అన్ని విషయాల్లోని మద్దతు ఇవ్వడం కోసం కానీ, సంపూర్ణమైన సహకారం ఇవ్వడం కోసం కానీ, మీరు ఆర్థికంగా మరింత బలోపేతం కావడం కోసం కానీ మా తరపు నుంచి మేము కూడా సంపూర్ణమైన సహకారం అందిస్తాం. అదే మనకి జిల్లా కలెక్టర్ గారు కూడా చాలా యాక్టివ్గా ప్రతి విషయంలోని ఒక పద్ధతి ప్రకారంగా పనిచేస్తూ ఆవిడ వచ్చిన రోజు నుంచి కూడా చక్కటి కార్యక్రమాలను రూపొందించి చక్కటి విధానంలో దాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఎక్కడ అవినీతికి తావు లేకుండా దాన్ని మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి, ఆ విధంగానే ముందుకు తీసుకెళ్ళాలి. మీ అందరి భవిష్యత్తు మీరు తీర్చిదిద్దుకోవాలి, మీ కుటుంబాన్ని మంచిగా తీర్చిదిద్దుకోవడంలో మీ పాత్ర మీరు పోషించమని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you అన్నారు. మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ స్వయం ఉపాధి సంఘాలు ఎలాగ ఏర్పడ్డాయి? ఈ స్వయం సహాయక సంఘాలను ఏర్పాటు చేయడం ద్వారా మహిళలకి ఆర్థిక స్వావలంబన చేకూర్చాలి అనేది ఆనాడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి చేసినప్పుడు ఏర్పాటు చేసి మీ అందరికీ ఆర్థికంగా చేయూతనివ్వాలి, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి అనే ఉద్దేశంతో ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కార్యక్రమానికి శ్రీ
Thank you, ma'am.
आपको साथ मिलता है तो कहीं ना कहीं आय में बढ़ोतरी होती है और आपके अस्तित्व को एक नई पहचान मिलती है। यानी अब आपको आपके नाम और काम से जाना जाता है, जो सबसे बड़ी बात है।
చివరికి వెళ్ళాలి.